దేవుని ప్రశస్తమైన కృపగలిగిన పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. నేటి ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రేరేపించి తన సన్నిధి సాన్నిధ్యములోనికి మనలను తోడుకుని తీసుకువచ్చిన విధానాన్ని బట్టి మనమందరం ప్రభుని స్తుతిద్దామా? ప్రియులారా, దేవుని మహాదయలో ఈ యూట్యూబ్ పరిచర్య ద్వారా అనుదినం దేవుని వాక్య సందేశాలు మీకు అందించడానికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించినటువంటి కృపను బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన సహకారాన్ని మాకు అందించండి. ఇక అనేక మందికి ఇకను కూడా ఈ పరిచర్య ఆశీర్వాదకరంగా ఉండాలని మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను. ప్రియులారా, ఒక దినాన్న ఒక బీద కుటుంబ సభ్యులు, తను, తన భార్య, తన బిడ్డలండి, ఆర్థికంగా ఎంతో నలిగిపోతున్నటువంటి రోజులు అవి. కనీసం ఒక పూట ఆహారం కూడా కుటుంబానికి, బిడ్డలకు సమకూర్చలేని నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటున్నటువంటి ఆ కుటుంబం, ఆ యజమానుడు ఒక తలంపు కలుగున్నాడు. ఒకవేళ ఏదైనా పని చేసుకుని నా జీవనాన్ని, నా కుటుంబాన్ని ముందుకు తీసుకుని వెళ్దామా అని అంటే ఏ విధమైనటువంటి పనులు కూడా లేనటువంటి పరిస్థితులు. తను, తన భార్య, తన బిడ్డలు తన ఇంట్లో కూర్చుని వాళ్ళు అనుకున్నారు, ఇక చావే మనకు శరణార్థం అన్నట్టుగా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితుల్లో వారికి ఒక తలంపు వచ్చింది. ఏంటంటే, మన దేశాన్ని పాలిస్తున్నటువంటి రాజు మనకు సమీపంలోనే ఉన్నాడు కదా, ఆయన యొద్దకు వెళ్ళి ఏదైనా పని అడుగుదాం, లేదా కొన్ని దినాలు పోషింపబడటానికి ఏదైనా సహాయాన్ని ఆయన వేడుకుందామని చెప్పేసి ఆయన తన భార్య బిడ్డలను తీసుకుని రాజుగారు ఉన్నటువంటి కోటలోనికి ప్రవేశించారు. వారు ప్రవేశించిన తర్వాత ఊహించని రీతిలో వారు కళ్ళ ముందు ఒక గొప్ప దృశ్యాన్ని వారు చూస్తారని ఏంటో తెలుసా? ఎవరినైతే సహాయము అడుగుదామని చెప్పేసి ఆ దారిద్రతలో, ఆ నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబం వచ్చారో, ఆ రాజే మోకరించి దేవుని దగ్గర ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమన్నా తెలుసా? దేవా, నా అవసరతలు తీర్చండి, దేవా నాకు మంచి ఆరోగ్యం ఇవ్వండి, దేవా నీ సహాయం లేకపోతే ఒక్క అడుగు కూడా నేను ముందుకు వేయలేను ప్రభు అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నప్పుడు సహాయాన్ని వేడుకొనటానికి వచ్చినటువంటి ఆయన తన భార్య, తన బిడ్డలు ఆశ్చర్యపోయారండి. వాళ్ళకి అర్థమైనటువంటి విషయం ఏంటో తెలుసా? రాజుగారే దేవుణ్ణి వేడుకుంటున్నాడు, మరి నేనెందుకు నేను నమ్మినటువంటి ఆ ప్రభునే వేడుకొనకూడదని చెప్పేసి వెంటనే ఇంటికి వచ్చి తను తన భార్య పిల్లలు ప్రార్థన చేయడం ప్రారంభించారండి. బైబిల్లో ఒక మాట ఉంది కదా, మీరు మనుషులను రాజులను నమ్ముకుని ఆశ్రయించుట కంటే యెహోవాను నమ్ముకుని యెహోవాను ఆశ్రయించుట మేలని. ఆ పని వారు చేశారండి. ఎప్పుడైతే ఆ పని చేశారో రాజుగారికి వీళ్ళు వచ్చినటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి కొంతమంది బిడ్డలు తెలియజేశారు. వెంటనే వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని రాజుగారి కోటలో ఒక ఉన్నతమైనటువంటి పనిని ఆయనకు అధీనాన్ని ఇచ్చారు. ఆ పని ద్వారా ఆ కుటుంబం పోషింపబడడం ప్రారంభించింది. చూసారా ప్రియులారా, దేవుణ్ణి నమ్మినటువంటి వారిని, దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. మరి ఇంకెందుకు ఆలస్యం? నీవు దేవుని మీద ఆధారపడుతున్నావా? నీ కష్టములో, నీ బాధలో, నీ శ్రమలో, నీ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో, నీ అక్కరలో ఇప్పుడే దేవుని వైపు చూడండి. దేవుని కార్యాలు మీ జీవితాల్లో జరిగించబడతాయి. అటు కృప దేవుడు మీకు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల జీవితాల్లో ఏ అవసరతను కలుగున్నారో, ఏ కష్టములో ఉన్నారో, రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువైన దేవ, నీ బిడ్డలను అట్టి బాధల నుండి, అటు ఆర్థిక పరమైన కష్టాలను విడిపించమని యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండును గాక. May God bless you.